ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి ప్రజలకు, ముఖ్యంగా రైతులకు గొప్ప ఊరటనిచ్చే నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు రేషన్ కార్డుదారులకు ఒక అద్భుతమైన అవకాశం. రేషన్ షాపుల్లో ఇప్పటి వరకు బియ్యం, పప్పులు నిత్యావసరం మాత్రమే అందుబాటులో ఉండేవి. కానీ ఇకపై ఉల్లిపాయలు కూడా రేషన్ షాపుల ద్వారా అందుబాటులోకి రానున్నాయి. అది కూడా కేవలం 14 రూపాయలకు కిలో. ఈ పథకం మొదట కర్నూలు జిల్లాలో ప్రారంభమైంది. కేవలం 1-2 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రేషన్ షాపుల ద్వారా ఉల్లిపాయల అమ్మకాలు మొదలవుతున్నాయి. ఈ నిర్ణయం వెనక ప్రభుత్వం ఉద్దేశం ఏమిటంటే, గత కొన్ని రోజులుగా ఉల్లిపాయల ధరలు ఆకాశాన్ని అంటాయి. కర్నూలు మార్కెట్లో ఉల్లిపాయల ధర ఏకంగా 1200 రూపాయల వరకు పెరిగింది. ఈ పరిస్థితిలో రైతులకు న్యాయమైన ధర అందడంతో పాటు సామాన్య ప్రజలకు తక్కువ ధరకే ఉల్లిపాయలు అందేలా చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. మార్క్ఫెడ్ అధికారులు మార్కెట్ నుంచి నేరుగా మద్దతు ధరకు ఉల్లిపాయలు కొనుగోలు చేస్తున్నారు. ఈ ఉల్లిపాయలను గ్రేడింగ్ చేసి రైతు బజార్లు, రేషన్ షాపులు, అన్న క్యాంటీన్ల, హాస్టల్స్ మరియు మధ్యాహ్న భోజనం పథకం వంటి వివిధ ప్రదేశాల్లో సబ్సిడీ ధరలకు అందిస్తున్నారు. ఈ పథకంలో కేవలం 1 లేదా 2 కిలోలకే పరిమితం కాదు, మీకు కావాల్సినన్ని కిలోల ఉల్లిపాయలు కొనుగోలు చేసే సౌలభ్యాన్ని ప్రభుత్వం కల్పించింది. ఈ నిర్ణయంతో రైతులకు న్యాయమైన ధరలు అందడమే కాకుండా సామాన్య ప్రజలకు సరసమైన ధరల్లో నిత్యావసర ఉల్లిపాయలు అందుబాటులోకి వస్తాయి.